పెద్దపల్లి జిల్లా పాలకుర్తి మండలం పుట్నూరు గ్రామంలో శ్రీ పెద్దమ్మ తల్లి ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం గత మూడు రోజులుగా అంగరంగ వైభవంగా ముదిరాజ్ సంఘం ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నారు. ఫిబ్రవరి ఇరవై ఆరు రెండు వేల ఇరవై నాలుగు చివరి రోజున నిత్య పూజ, అభిషేకం, హోమదుల యంత్ర ప్రతిష్టాపన, బలి ప్రదానం, హారతి మరియు తీర్థ ప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమానికి పాలకుర్తి మండలంలోని ప్రజలు, ప్రజా నాయకులు అత్యంత భక్తి శ్రద్ధలతో వచ్చి శ్రీ పెద్దమ్మ తల్లి వారి కృప కటాక్షములు పొందాలని కోరారు. ఈ కార్యక్రమంలో గ్రామంలోని ముదిరాజ్ సంఘ పెద్దలు పొన్నం స్వామి, కొలిపాక గట్టయ్య మరియు గ్రామ ప్రజలు కొలిపాక శంకరి, శ్రీరాములు, సత్యం, వేల్పుల రాజకుమార్, పొన్నం సతీష్ మరియు బజరంగదల్ సభ్యులు పాల్గొన్నారు.
ప్రథమస్య ఉద్దమావా సంతవా ఆదిత్యే చంద్రవర్ణాం గర్భం గేహ్యాం పురాం ఇతి తీర్థగుం భూయరాధం జన జనయా యేకో రుద్రో తిష్టతకృష్టాదిమి తన్నో నార్స్వ ప్రచోదయాత్. భాస్కరావిదే మాతస్కరాదిమి తన్నో అర్ధ ప్రచోదయాత్. వైశ్వానరా విద్మేదా వేదాదిమి తన్నో అర్ధ ప్రచోదయాత్. ప్రథమా సహస్రేణ శతేన చ యశతేన పరాం తతనోతి సహస్రేణ విరోహతి తస్యాశ్రయ దేవే పుష్టిం త్వయం సర్వం పుష్టిం పుష్టికే ప్రతిష్ఠే సర్వం తస్మై.
మండలం పుట్నూరు గ్రామంలో గత మూడు రోజులుగా శ్రీ పెద్దమ్మ వారి ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఇట్టి కార్యక్రమానికి మన మండలం, మన జిల్లాలో ఉన్న ముదిరాజు బిడ్డలు అందరూ హాజరయ్యి శ్రీ పెద్దమ్మవారి కృప కటాక్షం పొందగలరని అందరికీ మా విజ్ఞప్తి. ఇది మా పుట్నూరు ముదిరాజ్ సంఘం తరపున అందరికీ వినతి. గత మూడు రోజులుగా ఈ విధానము, అన్నదానము కూడా జరుగుతుంది. అందరూ కూడా రావాలి అని మా మనవి.
ఇక్కడ అని చెప్పేసి.
రేపు శ్రీ పెద్దమ్మ తల్లి ప్రాణప్రతిష్ఠ ఉన్నందున రేపు జిల్లా జిల్లా స్థాయిలో కానీ మండల స్థాయిలో కానీ ఉన్నటువంటి పెద్దమ్మ తల్లి భక్తులు కుల మత వర్గ తేడాలు లేకుండా అందరూ వచ్చి రేపు కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా మా మనవి. పుట్నూరు గ్రామ ముదిరాజ్ సంఘం ప్లస్ పుట్నూరు గ్రామ పెద్దలు.